Hi friends, welcome to Delta News. Guntur జిల్లా తెనాలి రూరల్ గ్రామం బుర్రిపాలెం రోడ్డులో ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న తెనాలి రూరల్ సిఐ బెల్లంకొండ శ్రీనివాసరావు ఆధ్వర్యంలోని పోలీసు బృందం హత్యకు సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. పోలీసులు సేకరించిన ప్రాథమిక సమాచారం ప్రకారం మృతుడు బుర్రిపాలెం గ్రామానికి చెందిన పేర్నిశెట్టి కోటేశ్వరరావుగా పోలీసులు గుర్తించారు. ఇతడు కొంతకాలం తెనాలి పోలీసుల వద్ద డ్రైవర్గా పనిచేసినట్లు స్థానికులు తెలిపారు. అయితే ప్రస్తుతం మృతుడు కోటేశ్వరరావు హైదరాబాదులో సినిమా యాక్టర్ల వద్ద పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. మంగళవారమే హైదరాబాదు నుండి తెనాలికి మృతుడు వచ్చినట్లు స్థానికులు తెలిపారు. ఈ హత్యకు సంబంధించి రూరల్ సిఐ బెల్లంకొండ శ్రీనివాసరావు తెలిపిన వివరాలు ఇప్పుడు చూడండి.
ఉదయాన్నే తెల్లవారుజామున సో ఒక అన్నోన్ డెడ్ బాడీ మన ఏఎస్ఎన్ కాలేజీ వాకింగ్ ట్రాక్ పక్కన పడిందని తెలియజేస్తుంది. దాని ప్రకారం మేము కూడా రావటం చూడటం జరిగింది. వచ్చిన తర్వాత ఇక చనిపోయిన అతని పేరు వెరిఫై చేస్తే అతని పేరు పేరిశెట్టి కోటేశ్వరరావు, బుర్రిపాలెం అని ఆ, తెలియవచ్చింది. ఇతను నేను మార్నింగ్ నుంచి వాళ్ళ తెనాలి అయితే పని ఉందని వచ్చేసి మళ్ళీ ఇంతవరకు ఇంటికి వెళ్ళలేదు. నేను సాయంత్రం ఫోన్ చేస్తే నాకు వేరే పని ఉంది, నేను మార్నింగ్ వస్తాను వాళ్ళ మదర్ చేయడం జరిగింది. ఎవరనేది చూడాలి నేను ఫర్దర్గా వాళ్ళ రిపోర్ట్ చేసుకొని ఎవరైనా దర్యాప్తులో తేలాల్సి ఉంది.